Western ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. లుక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాస్ట్ అయితే మీకు ఇది 1145 రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడంతా కూడా స్ట్రెచబుల్ క్లాత్ అయితే వస్తుందండి. నడుం దగ్గర అయితే XS S M దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్స్ కింద అయితే మనకి ఈ విధంగా గ్రిప్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. క్లాత్ అంతా కూడా చాలా స్పెషల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అయితే ఇచ్చారనమాట. ఈ నడుము దగ్గర ఇదైతే మాత్రం స్ట్రెచ్ వచ్చేస్తుందండి. చూడొచ్చు మీరు, స్ట్రెచ్ అయితే ఈ విధంగా వస్తుంది. సో లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కేవలం 1145 రూపీస్ మాత్రమే పడుతుందండి. All over India free shipping అయితే వచ్చేస్తుంది. టోటల్గా ఇందులో అయితే 3 కలర్స్ వచ్చినాయండి. 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం 1145 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను చూపించేది అయితే వెస్ట్రన్ క్రాప్ టాప్ మోడల్ అండి. కాస్ట్ అయితే మీకు 995 రూపీస్ పడుతుంది. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదైతే మనకి బయట పైన జాకెట్ కిందకు వస్తుంది. ఒకసారి పైకి లేచి చూపిస్తే మీకు అర్థమైంది. జాకెట్ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ట్రెండీగా డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. కింద ఇదైతే మనకి లెహంగా అనమాట. విమ్ము కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. ప్రింట్ కూడా చూడొచ్చండి, చాలా మంచి ప్రింట్ అయితే ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చాడు. లుక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ కూడా మీకు కేవలం 995 రూపీసే పడుతుందండి. పార్టీస్కి కానీ ఫంక్షన్స్ కానీ ఏదైనా ట్రెండీగా డ్రెస్సెస్ వేయాలన్నా కానీ మీకు అన్నిటికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో అయితే 2 కలర్స్ వచ్చినాయండి. 2 కలర్స్ కూడా మన దానికి మంచి కలర్స్ అయితే వచ్చినాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. సైజెస్ అయితే మాత్రం మీకు XS S దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. ఎం ఏమైనా కావాలంటే ఒకసారి అడగండి, సైజ్ చూసి అయితే చెప్పేస్తామండి మీకు. వెస్ట్రన్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. దీని కాస్ట్ అయితే మనకి కేవలం 845 రూపీస్ మాత్రం పడుతుంది. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా ఉంది. లుక్ అంతా కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మీకు స్పెషాలిటీ వచ్చేసరికి చూడండి, ఇదంతా కూడా ఎలైన్ కుర్తీయే. మీకు నెక్ అయితే మాత్రం మనకి చైనీస్ కాలర్ అయితే ఇచ్చేసాడు. ఇక్కడంతా కూడా మనకి చూడండి ఇలా సపరేట్ సపరేట్గా తయారు చేసి ఇచ్చాడు అనమాట. వాస్తవంగా ఈ టైపు టాప్స్ అయితే మీకు చాలా అంటే చాలా కాస్ట్లో ఉంటాయండి. నార్మల్ 2000 ప్లస్ ఉంటాయి. ఇవి సైజెస్ అయితే మీకు L XL దాకా అయితే కూడా తీసేసుకోవచ్చు అండి. కేవలం 845 రూపీస్ పడుతుందండి. కలర్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. హ్యాండ్స్ కింద మనకి గ్రిప్ లాగా కూడా ఇచ్చాడు చూడండి. సో కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా లుక్కీగా ట్రెండీగా వేసుకోవచ్చు. ఈవెన్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకున్నా కానీ చాలా లుక్కీగా ఉంటుందండి. డే మొత్తం ఉంచుకున్నా కానీ కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇవి అయితే మీకు LXL దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో కేవలం 695 రూపీస్లో ఒక బ్యూటిఫుల్ వెస్ట్రన్ ఫ్రాక్ అండి. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా ట్రెండీగా ఉంది. ప్రింట్ కూడా చాలా లేటెస్ట్ ప్రింట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదైతే మనకి కేవలం 695 రూపీసే పడుతుంది. టోటల్గా అయితే మనకి 4 కలర్స్ అయితే వచ్చినాయండి. చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి. మీకు మనకి స్కర్ట్ దగ్గర అంటే నడుం దగ్గర అయితే మనకి ఈ విధంగా లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చేసాడు. యోక్ పార్ట్ అంతా కూడా మనకి చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మొత్తం అంతా కూడా ఇలా కుచ్చుల టైప్లో చాలా క్రషింగ్ లాగా చాలా డిఫరెంట్ మోడల్ అయితే ఇచ్చాడండి. నెక్ ప్యాటర్న్ కూడా చాలా కంఫర్టబుల్గా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. కేవలం 695 రూపీస్ పడుతుంది. హ్యాండ్స్ కూడా చూడొచ్చండి, మీకు 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. కింద మనకి ప్యాటర్న్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. ప్యాటర్న్ కూడా కేవలం 695 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా చాలా ట్రెండీ కలర్స్ వచ్చినాయండి. నెక్స్ట్లోనే ఇంకా బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇదైతే మనకి అవుటర్ అనమాట. ఇదైతే మనకి బ్లాక్ అను డెనిమ్ బ్లూ రెండు కలర్స్ వచ్చినాయండి. రెండింటికైతే ఇలా కామన్గా బెల్ట్ కూడా వస్తుంది. ఇన్నర్ అయితే మనకి ఈ విధంగా టీ షర్ట్ వస్తుందండి. టీ షర్ట్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇదైతే షార్ట్ టీ షర్ట్ వస్తుంది అనమాట. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కాస్ట్ అయితే మనకి కేవలం 785 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి లోపల టీ షర్ట్ వచ్చి పైన అయితే ఈ విధంగా కోట్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో బ్లాక్, డెనిమ్ బ్లూ 2 కలర్స్ ఉన్నాయి. రెండింటికి ఇక్కడైతే పాకెట్స్ వచ్చినాయండి. బెల్ట్ అయితే సపరేట్గా ఇచ్చాడు. లెంత్ కూడా మీడియం లెంత్ అండి. సో పిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. 795 రూపీస్లోనే చాలా మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చారు. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు చాలా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. సైజెస్ అయితే మాత్రం మీకు ఎస్ నుంచి ఎల్, ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. సైజెస్ ఒకటికి రెండు సార్లు అడిగినాక మీరు కన్ఫర్మ్ చేసుకుని మీకు బుక్ చేసుకోవచ్చు అండి. Western ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇందులో అయితే మీకు ఎల్, ఎక్స్ఎల్ దాకా అయితే సరిపోతుంది. కాస్ట్ అయితే మీకు కేవలం 885 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉందండి. లుక్ అయితే మాత్రం అద్దరిపోయింది. యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉందండి. నెక్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మనకి జీన్స్ మీద కానీ యాంకిల్ లెగ్గిన్స్ మీద కానీ మీకు డిఫరెంట్గా ఏదన్నా అకేషన్స్ కానీ అన్నింటికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కింద లెగ్గిన్లు వేసుకోకపోయినా కానీ ఇదైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది. ఈవెన్ జెగ్గిన్స్ జీన్స్కి అయితే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి కేవలం 885 రూపీస్ పడుతుందండి. ఎల్ ఎక్స్ఎల్ దాకా అయితే సరిపోతుంది. సింగిల్ పీస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే క్రషింగ్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడండి. కలర్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. సో మీకు సింగిల్ పీస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడండి. హ్యాండ్స్ కూడా లూజ్ కనుక ఇదంతా కూడా చాలా కంఫర్టబుల్గా ఇచ్చాడు అనమాట. చాలా మంచి డిజైన్ అండి. లెంత్ కూడా మీకు 44 నుంచి 46 మధ్యలోనే వచ్చేస్తుంది. సో ఎవరికైనా కానీ ఇట్టే సరిపోతుంది అనమాట. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది జంప్ సూట్ అండి. జంప్ సూట్లోనే ఒక బ్యూటిఫుల్ డిజైన్. మనకి ఇన్నర్ అయితే ఇలా వస్తుందండి. అంటే టాప్ టు బాటమ్ మొత్తం కూడా ప్యాంట్ అటాచ్ లాగా వస్తుంది. ఇదైతే బ్లాక్ కలర్ అయితే ఇచ్చాడు. కింద మనకి పలాజో ప్యాంట్ లాగా ఇస్తాడు అనమాట. జంప్ సూట్ అయితే చాలా బాగా ట్రెండీ సెట్ అండి. ఇదంతా కూడా మనకి క్రషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. స్ట్రెచబుల్ క్లాత్ వస్తుంది. చాలా లుక్కీగా ఉంటుందండి. ఎక్సెస్, ఎస్, ఎమ్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. సో దీని మీద అవుటర్ ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి.
సో మనకి అవుటర్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. కాస్ట్ అయితే మీకు కేవలం 1085 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. ప్రింట్ అయితే మాత్రం మనకి చాలా మంచి ప్రింట్ అయితే ఇచ్చాడండి. ఇదైతే పాప్కార్న్ ప్రింట్ అంటారు. ఇవాళ రేపు ఈ పాప్కార్న్ మెటీరియల్ అనేది బాగా ట్రెండ్ అయిపోతుందండి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్ కానీ అంతా కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇందులో అయితే మొత్తం మనకి 2 కలర్స్ అయితే ఇచ్చాడండి. ఈ 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం 1085 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. వెస్ట్రన్ మోడల్లోనే మనకి పాప్కార్న్ మెటీరియల్ ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కాస్ట్ అయితే మీకు కేవలం 785 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇదైతే మీకు XS, S, M దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. లుక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు పార్టీస్కి వాటికి కూడా చాలా స్పెషల్గా అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కాస్ట్ అయితే మీకు కేవలం 785 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుందండి. మనకి ఇక్కడ పాకెట్ ప్లేస్లో ఏంటంటే ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చేసాడు అనమాట. చాలా స్పెషల్గా ఉందండి. ఇక్కడ స్టైల్ అని చెప్పేసి ఒక మెటీరియల్ తోటి మనకి ప్రింట్ అయితే చేసి ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. తర్వాత మీకు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మనకి నార్మల్ హ్యాండ్స్ కన్నా పెద్ద హ్యాండ్స్ వచ్చినాయి. 3/4 హ్యాండ్స్ లాగా ఇచ్చాడు అనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చాడండి. నెక్ అయితే మనకి కాలర్ నెక్ అయితే ఇచ్చేసాడు అనమాట. మనకి ఇక్కడ ఇక్కడైతే మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉందండి. నడుం దగ్గర మీకు టైట్ కావాలన్నా లూజ్ గానా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. లెంత్ కూడా మీకు 44 లెంత్ వచ్చిందండి. సో ఎవరైనా కానీ చాలా కంఫర్టబుల్గా సరిపోతుంది అనమాట. కేవలం 785 రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. వెస్టర్న్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్ డిజైన్. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉందండి. కాస్ట్ అయితే మీకు కేవలం 895 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా మీకు all over India free shipping అనేది వచ్చేస్తుంది. కలర్ కానీ ప్రింట్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా కూడా చాలా లేటెస్ట్గా ఉందండి. డిజైన్ అయితే మాత్రం చాలా ఆసమ్గా ఉంది. ఎవరికైనా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఇదైతే మీకు ఎస్, ఎమ్, ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా సరిపోతుంది. కాస్ట్ మీకు 895 రూపీసే పడుతుందండి. మీకు చూడొచ్చండి, ఇక్కడ నెక్ పార్ట్ కానీ తర్వాత యోక్ దగ్గర డిజైన్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా అయితే ఉందండి. మీకు నడుం దగ్గర కానీ డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. కింద కూడా మనకి చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చాడండి. ప్రింట్ అయితే కూడా చాలా లేటెస్ట్గా ఉందన్నమాట. కాస్ట్ మీకు కేవలం 895 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా మీరు చూడొచ్చు, కంఫర్టబుల్గా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. హ్యాండ్స్ కింద కూడా మనకి గ్రిప్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. అది కూడా పఫ్ లాగా ఇచ్చాడు అనమాట. చాలా మంచి డిజైన్ అండి. కేవలం 895 రూపీస్లోనే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. షార్ట్ టాప్ అండి. షార్ట్ టాప్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్. మీకు యాంకిల్ లెగ్గిన్ కానీ ప్లాజో మీద కానీ మీకు జీన్స్ మీద కానీ అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం 585 రూపీస్ మాత్రం పడుతుంది. All over India free shipping అయితే వచ్చింది. కలర్ అయితే మనకి ఇది జీన్స్ కలర్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా మనకి కంఫర్టబుల్గా 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ లూజ్ కూడా చూడొచ్చండి, చాలా కంఫర్టబుల్గా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడు. డెఫినెట్గా లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇందులో అయితే టోటల్గా 5 కలర్స్ వచ్చినాయి. 5 కలర్స్ కూడా మనకి చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి. కేవలం 585 రూపీస్ మాత్రమే పడుతుందండి. All over India free shipping అయితే వచ్చేస్తుంది.
సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. సో నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. Western లోనే ఇంకా బ్యూటిఫుల్ ప్రింట్ అండి. దీని కాస్ట్ అయితే మనకి కేవలం 395 రూపీసే పడుతుంది. ఇదైతే మనకి షార్ట్ టాప్ అనమాట. మనకి జీన్స్ మీదకి వాటికైతే చాలా కంఫర్టబుల్గా ఉందండి. పిల్లలు అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీకు లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ కూడా ఇచ్చాడండి. మీకు ట్రాన్స్పరెంట్ దానికైతే అవకాశమే లేదు. క్లాత్ అంతా కూడా మీకు క్రషింగ్ టైప్ ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. లాంగ్ హ్యాండ్స్ ఇచ్చాడండి. హ్యాండ్స్ కింద గ్రిప్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా అయితే ఇచ్చాడు. లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. కాస్ట్ కూడా ఎంఆర్ రీజనబుల్గా ఉందండి. కేవలం 395 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా మీకు all over India free shipping అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Western లోనే బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇవైతే చాలా అంటే చాలా హిట్ డిజైన్. మళ్ళీ చాలా రోజుల తర్వాత మనకి ప్రింట్లు అయితే మారి చాలా లేటెస్ట్గా అయితే వచ్చినాయండి. కాస్ట్ కూడా ఎంఆర్ రీజనబుల్ అండి. కేవలం 395 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే మీకు బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. లుక్ కూడా చాలా బాగుంటుందండి. మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు 700 800 అయితే ఈజీగా అమ్మేస్తారు. అలాంటిది మనకి కేవలం 395 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ మధ్యలో అయితే మనకి కొద్దిగా స్ట్రెచ్ అయితే వచ్చేస్తుంది అనమాట. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. లోపల లైనింగ్ కూడా ఇచ్చాడండి మనకి. సో మనకి 395లోనే చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చింది. అది కూడా మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇందులో అయితే టోటల్గా 5 to 6 colours అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ అండి. ఓన్లీ కలర్స్ మాత్రమే డిఫరెంట్. కాస్ట్ కూడా మీకు సేమ్ కాస్టే వచ్చింది. కేవలం 395 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఇంక్లూడింగ్ ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Western లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది. అవుటర్ ఏమో ఏ విధంగా కోట్ టైపు లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చిందనమాట. కాస్ట్ అయితే మీకు కేవలం 975 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇదంతా చాలా క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. లుక్ కూడా చాలా స్పెషల్గా అయితే ఇచ్చాడనమాట. ఇదంతా కూడా మన క్రషింగ్ వస్తుందండి. క్రషింగ్ కూడా మీకు ఏ విధంగా వస్తుందో కూడా చూపిస్తానండి. ఇలా స్ట్రెచబుల్ విత్ క్రషింగ్ టైప్ ఇచ్చాడనమాట. చాలా ట్రెండింగ్ మోడల్ అండి. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాస్ట్ అయితే మీకు కేవలం 975 రూపీస్ మాత్రమే పడుతుందండి. మార్కెట్లో కంపేర్ చేసుకుంటే మీకు చాలా రీజనబుల్ రేట్లో దొరుకుతాయండి. ఎందుకంటే టోటల్గా 3 షేడ్స్ వచ్చాయండి. 3 షేడ్స్ కూడా చాలా స్పెషల్గా అయితే ఉన్నాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుందండి. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.